31, 1600 బాక్సులు ఆల్రెడీ డెలివరీ అయినాయి. ఇక్కడి నుంచి, డిపో నుంచి 1600 బాక్సులు డెలివరీ అయినాయి, ఏలూరు డిపో నుంచి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఏలూరు ఆర్ఆర్పేటలో ఉన్నటువంటి ఎస్ఆర్ వైన్స్లో ఒక వ్యక్తి ఉదయం సుమారు 10 గంటల 39 నిమిషాలకి ఎంటర్ అయ్యారు. వారు అక్కడ ఒక 99 రూపీస్ ల్యాన్సర్, రాయల్ ల్యాన్సర్ అనే ఒక విస్కీ బాటిల్ కొనుక్కోవటం జరిగింది. తర్వాత దాన్ని ఒక వాటర్ బాటిల్, వాటర్ ప్యాకెట్ తీసుకున్నారు. ఒక గ్లాస్లో తీసుకొని అక్కడ మద్యం సేవించడం జరిగింది. ఆ సేవించుతున్నప్పుడు అతను వాలిపోవటం జరిగింది. సుమారు 10 గంటల 53 నిమిషాలకి అతను వాలిపోవటం జరిగింది. ఈ విషయమైనటువంటి సమాచారం వచ్చింది. ఈ సమాచారం మేరకు వెంటనే మా టూ టౌన్ పోలీస్ స్టేషన్ వారు అక్కడ విజిట్ చేశారు. అక్కడ ఉన్న విఆర్ఓ గారు ఇచ్చినటువంటి రిపోర్ట్ తోటి, అతనైతే ఫస్ట్ ఐడెంటిఫై అవ్వలేదు, అక్కడ ఎవరికి తెలవలేదు. దాంతో అతను ఇచ్చిన రిపోర్ట్ మీద ఒక గుర్తు తెలియని వ్యక్తి పైన ఇచ్చినటువంటి, ఇక్కడ అనుమానాస్పదంగా ఉన్నారు, ఇలా మృతి చెంది ఉన్నారు అని చెప్పిన దానిపైన మా పోలీస్ స్టేషన్, టూ టౌన్ పోలీస్ స్టేషన్లో అనుమానాస్పద మృతి కింద కేసు నమోదు చేయడం జరిగింది. నమోదు చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి క్లూస్ టీమ్ ద్వారా సీన్ అబ్జర్వేషన్ రిపోర్ట్ తయారు చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి అతను తాగినటువంటి వైన్స్ సంబంధించిన విస్కీ, అదేవిధంగా విస్కీ బాటిల్, రెండు గ్లాసులు, అక్కడ వాటర్ ప్యాకెట్లు తీసుకోవడం, అవన్నిటిని కూడా నేరస్థల పరిశీలనలో భాగంగా వాటిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. తద్వారా అది ఏ బ్యాచ్కి సంబంధించింది, ఏంటి అనేది కూడా దర్యాప్తు చేస్తున్నాం. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశాం కాబట్టి ఇప్పుడు దాని తాలూకా ఓనర్ ఏంటి, ఆ బ్యాచ్ ఎప్పుడు వచ్చింది, ఎన్నో తారీఖు అది గోడౌన్ నుంచి డిస్పాచ్ అయింది, అన్ని వివరాలు కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. ఇందులో ఎటువంటి అనుమానం లేకుండా ప్రతి ఒక్క కోణంలో నుంచి, ఆ తర్వాత అతను పడిపోయిన తర్వాత ఒక వ్యక్తి అనుమానాస్పదంగా అక్కడికి వెళ్ళి అతను సెల్ ఫోన్ను తీసుకొని వెళ్ళిపోవటం కూడా అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరా ద్వారా కనపడింది. ఆ వ్యక్తి ఎవరు, ఏంటి, అన్ని కోణాల్లో కూడా మేము దర్యాప్తు చేస్తున్నాం. ఈ దర్యాప్తులో భాగంగా అందరినీ విచారిస్తున్నాం. ఇప్పుడే మాకు ఏంటంటే అతను ఐడెంటిఫై కోసం కూడా టీములు పెట్టడంతో ఈ సాయంత్రంకి ఇతను జంగారెడ్డిగూడెంకి సంబంధించిన ఏరియాలో చింతలపూడికి సంబంధించిన మేక అనిల్గా గుర్తించడం జరిగింది. ప్రస్తుతానికి అతని పూర్తి వివరాలు, అతని బంధుమిత్రులు అందరూ కూడా ఎవరున్నారనేది ట్రేస్ చేస్తున్నాం. అతను వచ్చిన తర్వాత వాళ్ళందరి సమక్షంలో ఇవన్నీ కూడా పంచనామా నిర్వహించి తద్వారా పోస్ట్ మార్టం నిర్వహించడం, దాన్ని కూడా అడుగుతున్నాం. టీమ్ ఆఫ్ డాక్టర్స్ ద్వారా కూడా పోస్ట్ మార్టం చేసే ఉద్దేశంతో రిక్విజిషన్ ఇస్తాము. కాబట్టి అన్ని కోణాల్లో కూడా ఈ దర్యాప్తు చేస్తాము. ఇందులో ఎటువంటి అనుమానం ఉన్నా, ఏదన్నా ఉన్నా దాని ప్రకారం, చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆ విషయాన్ని మీకు పత్రికాముఖంగా తెలియపరుస్తున్నాం.
సో ఇప్పుడు ఈ షాపు ఓనర్ అక్కడ మేనేజర్ గారిని కేసులో పెట్టారు సార్.
అదే అనుమానాస్పద మృతి కింద కట్టాం. దీన్ని తద్వారా ఏం జరిగింది ఏంటి, పోస్ట్ మార్టం రిపోర్ట్లో వచ్చిన అంశాలను బట్టి, అలానే కెమికల్ అనాలిసిస్ కూడా ఇమీడియట్గా దాన్ని పంపించడం, ఇందాక క్లూస్ టీమ్స్తో తీసుకొని కెమికల్ అనాలిసిస్ కూడా పంపించడం జరిగింది. ఆ రిపోర్ట్ను కూడా త్వరగా తెప్పించుకొని తద్వారా అందులో ఏముంది ఇది చేయటము, అలానే ఆ బ్యాచెస్ ఎలా ఉన్నాయి, ఆ బ్యాచ్ డిస్పాచ్ చేసినప్పుడు ఆ గోడౌన్కి వచ్చినటువంటి కెమికల్ అనాలిసిస్ రిపోర్టు అవన్నీ కూడా తెప్పించుకొని ఆ ద్వారా మేము ఆ ఎఫ్ఎస్ఎల్కి పంపించిన రిపోర్టు దాంట్లో ఏమున్నాయి, అలానే పోస్ట్ మార్టంలో వచ్చినటువంటి రిపోర్ట్లు అవన్నీ వచ్చిన తర్వాత అందులో ఏ కోణంలో అన్నా కానీ ఎక్కడన్నా కానీ ఏ విధంగా మరణం అనేది సంబంధించిందో తేల్చుకొని దానికి బాధ్యులైన ప్రతి ఒక్కరి మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని మాత్రం ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాం.
సార్, అదేమన్నా అనుమానం ఏమైనా ఉందా సార్, కల్తీ మద్యం అని ఏమన్నా?
అన్ని కోణాల్లో చూస్తున్నామండి. కల్తీ మద్యమా అది ఏంటి అనేది, అందుకని అతను తాగిన బాటిల్ని మనం మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. అందులో కల్తీ మద్యం ఉందా, లేకపోతే ఏదన్నా ఎవరన్నా దీన్ని ఏమన్నా చేశారా, లేకపోతే ఇది అన్ని కోణాల్లో కూడా చెప్పాం, అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తాం.
అతను తీసుకున్న లిక్కర్ క్వార్టర్ అదొకటే ఉంది ఆ షాప్లో అని అంటున్నారు సార్.
అవును, యాక్చువల్గా ఆ షాప్లో ఏమైందంటే అండి, వాళ్ళు మేము చూసినటువంటి ప్రస్తుత ప్రాథమిక దర్యాప్తులో భాగంగా అతనికి 15వ తారీఖు నాడు ఇదే ఒక డిస్పాచ్ అయింది. ఆ ఒకే ఒక అట్టపెట్ట కేసు డిస్పాచ్ అయింది 7వ తేదీ నాడు.
కేసు 7వ తేదీ.
దాని మీద మేము 7వ తేదీ నాడు డిస్పాచ్ అయిన దాని మీద చూసాము. అక్కడ ఉన్నటువంటి షాపులో కూడా అంతలోకి ఎక్సైజ్ వారు కూడా వచ్చారు, వారు తనిఖీ చేశారు. దానికి సంబంధించిన రిమైనింగ్ కనపడలేదు. అదే బ్యాచ్లో ఇంకా వేరే చోట కూడా ఏమన్నా దొరుకుతుందని కూడా అన్ని చోట్ల మనం వెరిఫై చేస్తున్నాం.
సీసీ ఫుటేజ్ ఏమైనా చూసారు సార్? ఈరోజు అసలు లోన బాటిల్స్ అని బయటకు పట్టుకుపోయారేమో అని.
అన్నీ చూస్తున్నాం అండి. సీసీ ఫుటేజ్ అంతా కూడా స్వాధీనం చేసుకున్నాం. మొత్తం కూడా మార్నింగ్ నుంచి ఏదైతే మేము సీన్లోకి వెళ్ళే వరకు అన్నీ కూడా మేము చూసాము. అవన్నీ కూడా ఇప్పుడు దర్యాప్తు చూస్తామండి. ఎప్పుడైతే జరిగింది కాబట్టి అన్నింటిని కూడా మేము వెరిఫై చేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ ఆర్ఆర్పేటలో ఉన్నటువంటి ఎస్ఆర్ వైన్స్లో ఒక వ్యక్తి ఆ షాపు ఉన్నటువంటి పర్మిట్ రూమ్లో మద్యం సేవిస్తూ చనిపోవడం అనేది జరిగింది. అది వాస్తవం. అయితే అతను తాగిన మద్యం వల్ల చనిపోయాడా లేకపోతే అనారోగ్య కారణాల వల్ల చనిపోయాడా అనేటువంటిది పూర్తిగా మనకి ఈ నిర్ధారణ జరిగిన తర్వాత, అలాగే రిపోర్ట్స్ మనకి ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్స్ అవి వచ్చిన తర్వాత మాత్రమే మనం చెప్పగలుగుతాం. అయితే దీంట్లో మనకి సేమ్ బ్యాచ్ నెంబర్లో మనకి జూలై 30, 31 తేదీల్లో 1600 బాక్సులు ఆల్రెడీ డెలివరీ అయినాయి. ఇక్కడి నుంచి డిపో నుంచి 1600 బాక్సులు డెలివరీ అయినాయి ఏలూరు డిపో నుంచి. కాబట్టి ఇప్పటి వరకు మనకు ఎటువంటి ఎక్కడా కూడా ఇబ్బందికరమైన పరిణామాలు అయితే ఎటువంటివి కనిపించలేదు. అట్లాగే ఆ షాప్లో కూడా శాంపుల్స్ అవి కూడా డ్రా చేయడం జరిగింది. చేసి వాటిని పరీక్ష నిమిత్తం పంపించడం జరిగింది. అవి రాగానే అది డిపోలో వచ్చినటువంటి సరుకులో తేడా ఉందా, లేకపోతే ఇక్కడ ఏదైనా జరిగిందా, లేకపోతే ఇంకా వేరే ఏమైనా జరిగిందా అనేటువంటి పూర్తిగా పోలీసు వారు విచారణ జరిపి చర్య తీసుకుంటారు. దాని ప్రకారంగా తదుపరి షాపు ఓనర్ మీద కానివ్వండి, ఆ షాపులో పనిచేసిన వాళ్ళ మీద కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పరంగా తీసుకోవాల్సినటువంటి చర్యలన్నీ కూడా తీసుకుంటారు. Thank you.
Shop ఎవరు సార్? అది ఎవరి పేరు మీద ఉంది?